ప్రేమలో ఉన్నప్పుడు ప్రియురాలిని ఇంప్రెస్ చేయడానికి నానా హైరానా పడుతూ ఉంటారు. ఖరీదైన బహుమతులు ఇస్తూ, తీయటి కబుర్లు చెప్తూ అటెన్షన్ అంతా తన మీదే ఉండేలా చేస్తూ ఉంటారు. రోజంతా ప్రేయసి గురించి ఆలోచిస్తారు. తన నుంచి కాల్స్, మెసేజెస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు ప్రియురాలిని కలుద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రియురాలి చెంతకు చేరగానే తన ఒడిలో సేద తీరాలి అని చూస్తారు. లవర్ను హగ్ చేసుకుంటారు, ముద్దులతో ముంచెత్తుతూ ఉంటారు. ప్రేమలో ఉన్నప్పుడు ఇదంతా కామన్గా జరిగేదంతే. కానీ లవర్స్ మధ్య ఏమైనా మనస్పర్ధలు చోటు చేసుకున్నప్పుడే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంటుంది. హగ్గులు, కిస్సులను కారణాలుగా చూపి ప్రియుడిపై కేసులు పెట్టే ఛాన్స్ కూడా లేకపోలేదు. తాజాగా ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. 21 ఏళ్ల యువకుడిపై 19 ఏళ్ల యువతి తనను హగ్ చేసుకున్నాడని, కిస్ చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ వ్యవహారంపై మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఓ యువతి యువకుడు కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఇద్దరి ఇష్ట ప్రకారమే అన్యోన్యంగా గడిపారు. పీకల్లోతు ప్రేమలో విహరించారు. కొంతకాలం తర్వాత వీరి ప్రేమలో అలజడి రేగింది. అభిప్రాయ భేదాలతో విడిపోయారు. కాగా ఆ యువతి ప్రియుడిపై కక్ష పెంచుకొని ఇబ్బందులకు గురి చేయాలి అని చూసింది. దీనిలో భాగంగానే యువతి తన ప్రియుడిపై తనను ముద్దు పెట్టుకున్నాడని, హగ్ చేసుకున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు ఆ యువకుడిపై కేసు నమోదు చేశారు. ఈ కేసు కాస్త మద్రాస్ హైకోర్టు వరకు చేరింది. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. ప్రేమలో ఉన్నప్పుడు ప్రేమికులు ఒకరినొకరు కౌగిలించుకోవటం, ముద్దులు పెట్టుకోవడం సాధారణమే అని హైకోర్టు తెలిపింది. వీటిని లైంగిక నేరాలుగా పరిగణించి ఆ యువకుడిని దోషిగా తేల్చలేమంటూ స్పష్టం చేసింది. ప్రేమికుల మధ్య కిస్సులు, హగ్గులు నేరం కాదు అంటూ Madras high court Madurai bench IPC section 354A(1)(i) కింద వీటిని నేరాలుగా పరిగణించడం కుదరదు అని తీర్పు వెల్లడించింది. తాము ప్రేమలో ఉన్నప్పుడు ఒకరోజు రాత్రి తాము ఇద్దరం కలుసుకున్నామని, అయితే ఆ సమయంలో ఆ యువకుడు తనను ముద్దులు పెట్టుకున్నాడని, హగ్ కూడా చేసుకున్నాడని యువతి చేసిన ఫిర్యాదును మద్రాస్ హైకోర్టు కొట్టేసింది. ఈ సందర్భంగా హైకోర్టు వ్యాఖ్యానిస్తూ, ప్రేమ పెళ్లి పేరుతో నమ్మించి మోసం చేయడం, శారీరకంగా వాడుకోవడం చట్ట ప్రకారం నేరమని స్పష్టం చేసింది. ప్రేమలో ఉన్నప్పుడు ఇష్టపూర్వకంగా హగ్గులు, కిస్సులు పెట్టుకొని గొడవల కారణంగా విడిపోయి కేసులు పెట్టడం సరికాదు అని మద్రాస్ హైకోర్టు తెలిపింది. ఏకాభిప్రాయంతో ముద్దు పెట్టుకోవడం, హగ్ చేసుకోవడం నేరం కాదు అని కోర్టు చెప్పింది. కాబట్టి యువకుడు జైలు పాలు కాకుండా బయటపడ్డాడు. లేదంటే లైఫ్ రిస్క్లో పడేది. మరి మీరు కూడా మీ లవర్కు హగ్గులు, కిస్సులు ఇస్తున్నారా? మీరు కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందేమో, మరి కొంచెం జాగ్రత్తగా ఉండండి.